ఒకరోజు పారిజాతం ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేస్తుంది. ఏయ్ స్వర్ణ, ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేస్తున్నా. చుట్టుపక్కలున్న వాళ్ళందర్నీ తాంబూలానికి పిలిచాను. నువ్వు ఈ ఇంటి పని మనిషివని అందరికీ చెప్పాను. నువ్వు కూడా అలాగే చెప్పు. రామాపురం అనే ఊళ్ళో పారిజాతం, జానకీరామ్ అనే భార్యాభర్తలున్నారు. వాళ్ళకి సురేంద్ర అనే కొడుకు కూడా ఉంటాడు. సురేంద్ర పట్నంలో చిన్న ప్రైవేట్ ఉద్యోగి. పారిజాతం ఆరోగ్యం ఎప్పుడూ బాగుండేది కాదు. మందుల కోసం ఎప్పటికప్పుడే పట్నం వెళ్తూ వస్తూ ఉంటుంది. ఒకరోజు సురేంద్ర,
అమ్మా, డాక్టర్ దగ్గరలో మళ్ళీ చెకప్కి నిన్ను తీసుకుని రమ్మన్నారు. కాబట్టి నువ్వు నాన్న ఇక్కడే పది రోజులుండాలి.
అమ్మో, పది రోజులా? నా వల్ల కాదురా. మన పల్లెటూరంత అందం, ప్రశాంతత పట్నంలో ఎన్ని సౌకర్యాలున్నా మనసుకి ప్రశాంతత ఉండదు.
మరేం చేస్తామమ్మా, తప్పదు. ఇంకొద్ది రోజులే కదా, కాస్త ఓపిక పట్టు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావాలంటే అసలే నువ్వు పేషెంట్వి. ఈ మధ్యలో మరి కాస్త ఆరోగ్యం పాడైపోతుంది. అందుకే ఇక్కడ నిన్నుండమని చెప్తున్నాను. సర్లే అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తాను.
సురేంద్ర ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. నా ఆరోగ్యం బాగోవటం లేదు. ఎప్పుడు పోతానో కూడా తెలీదు. వయసు కూడా పెరుగుతుంది. కాబట్టి మన అబ్బాయి సురేంద్రకి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దాం. మీరిప్పుడు ఏం చేస్తారో తెలీదు. నా కొడుక్కి ఇప్పుడే పెళ్లి చేయాలి.
ఇప్పటికిప్పుడు పెళ్ళంటే మాటలా? పెళ్ళంటే నూరేళ్ల పంట. అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి పెళ్లి చేయాలి. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు పారిజాతం. ఆ సమయంలో వస్తే అదే జరిగిపోతుంది.
చూడండి, ఆ పక్కింటి అబ్బాయికి కొత్తగా పెళ్ళైనట్టుంది. అమ్మాయి చాలా లక్షణంగా ఉంది. పైగా అమ్మాయి బాగా చదువుకుంది. ఇక్కడే పట్నంలో ఏదో చిన్న ఉద్యోగం కూడా చేస్తుంది. నాకు కూడా అలాంటి అమ్మాయి కావాలి. నా కొడుక్కి భార్యగా, నాకు కోడలిగా రావాలి.
ఏంటి, ఆ అమ్మాయి నీకు నచ్చిందా? తెల్లతోలు చూసి మురిసిపోతున్నావేమో. ఒక్కసారి ఆ అమ్మాయి అవతారం చూసావా? ఏంటి ఆ పొట్టి పొట్టి బట్టలు? ఆఫీస్కి అలాగే వెళ్తుంది. మన పల్లెటూరు కట్టుబొట్టు, ఆ మనుషులే వేరు. పల్లెటూరి ఆడవాళ్లను చూస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని చూసినట్టుగా నిండుగా కనిపిస్తారు.
ఆ చాలా ఆపండి. ఇప్పటి పిల్లలందరూ పాతకాలంలో లాగా కాదు. ఇప్పుడు ఇదంతా ఫ్యాషన్. వాళ్ళకి నచ్చిన బట్టలే వాళ్ళు వేసుకుంటారు. వాళ్ళకి నచ్చినట్టుగానే ఉంటారు. మనకి కావాల్సిందేంటి? అందమైన అమ్మాయి, బాగా తెలివైన అమ్మాయి, ఉద్యోగం చేసే అమ్మాయి దొరికితే చాలు.
దీన్ని బట్టి చూస్తే నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఇంకొన్నాళ్ళు ఇక్కడే ఉంటే నువ్వు చీరలు కట్టుకోవటం మానేసి డ్రెస్సులు, జీన్స్ ప్యాంట్లు వేసుకుంటావేమో.
మీరెప్పటికీ మారరు, నన్ను కూడా మారనివ్వరు. అయినా నా అందానికి ఏం తక్కువ? ఈ వయసులో కూడా నేను డ్రెస్సులో జీన్స్ ప్యాంట్లు వేసుకుంటే ఎంత బాగుంటానో.
ఆ చాలా బాగుంటావు, పొలం దగ్గర పెట్టిన దిష్టి బొమ్మలాగా. అయినా పట్నం వచ్చి నీకు బాగా డబ్బు పిచ్చి మేకప్ పిచ్చి ఎక్కువైపోయింది. అందుకే కొడుక్కి పట్నం అమ్మాయిని చూసి పెళ్లి చేయాలనుకుంటున్నావు. కోడలితో తన్నులు తినాలని రాసి పెట్టుంటే తప్పదులే.
ఇంతలో ఆఫీస్ నుండి సురేంద్ర వస్తాడు.
ఏంటమ్మా నాన్న నువ్వు ఏవో గుసగుసలాడుకుంటున్నారు?
ఏం లేదు నాన్న, నీ పెళ్లి గురించి మాట్లాడుతున్నా. మీ నాన్నేమో పల్లెటూరు అమ్మాయిని చెయ్యాలని ఇష్టపడుతున్నారు. నాకు పట్నం అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చెయ్యాలని నేను ఇష్టపడుతున్నా. నువ్వే ఏదో ఒకటి నిర్ణయించుకో.
అమ్మా, నాన్న తీసుకున్న నిర్ణయం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే పల్లెటూరి అమ్మాయిని చేసుకుంటే చాలా అనుకువగా మెసులుకుంటుంది. అదే పట్నం అమ్మాయిని చేసుకుంటే తన కింద మనం పనులన్నీ చేసుకోవాలి. అలా చేసినా కూడా మనకి మనశ్శాంతి ఉండదు. నిన్ను నాన్నని బాగా చూసుకునే అమ్మాయిని చేసుకోవాలనుకుంటున్నా.
సరే నాన్న, మీ తండ్రి కొడుకుల నిర్ణయాన్ని నేను కాదనలేకపోతున్నా.
మొదట నుండి అందమైన అమ్మాయి కావాలని అనుకుంటున్నావు. కానీ అందం కేవలం ఆకర్షించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. అదే మంచి మనసున్న అమ్మాయిని చేసుకుంటే పది కాలాల పాటు మనందరం సంతోషంగా ఉండొచ్చు.
ఇలా కొన్ని రోజులు గడుస్తుంటాయి. పారిజాతం దూరపు బంధువైన పల్లెటూరులో ఉంటున్న తన వదిన కూతురు స్వర్ణని సురేంద్రకిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటారు. స్వర్ణ చాలా తెలివైన అమ్మాయి, మంచి బుద్ధి కలది, అందం తక్కువగా ఉంటుంది. తన అత్త పారిజాతం అందం పిచ్చి ఉందని తెలుసుకొని తన పెళ్లి చూపులకి బాగా మేకప్ వేయటం వల్ల చాలా అందంగా తెల్లగా ఉంటుంది. ఆ మేకప్ తెలుపుదనాన్ని చూసి పారిజాతం ఫిదా అయిపోయి స్వర్ణే నా కోడలు అని వెంటనే నిర్ణయానికొచ్చేస్తుంది. ఇంకొద్ది రోజుల్లో పెళ్లి కూడా జరిగిపోతుంది. స్వర్ణ ఉదయాన్నే లేచి అన్ని పనులు చక్కగా చేసి తన అత్తగారైన పారిజాతాన్ని లేపి, అత్తయ్యగారు ఫ్రెష్ అప్ అయి రండి, వేడివేడిగా కాఫీ చేసిస్తాను. పారిజాతం లేచి చూసేసరికి ఇంట్లో పనులన్నీ శుభ్రంగా చేసి వంటగదిలో మంచి గుమగుమల వాసన వస్తుంటుంది. ఆ సువాసన చూసి తన మనసులో,
నా కోడలు స్వర్ణ ఎంత అందమైనదో ఈ పనులు కూడా అంతే అందంగా చేసింది. పైగా నేను లేచేసరికి పూజ కూడా చేసేసింది
అని మురిసిపోతూ తన కోడలు ముఖం వైపు చూస్తుంది. అది చూసిన పారిజాతం,
ఏంటి ముఖం నల్లగా ఉంది
అంటూ అనుకుంది. స్వర్ణ మేకప్ అంతా పోయి తన అసలు రంగు బయటపడుతుంది. ఆ కలర్ చూసి పారిజాతం భయపడి,
ఎంత మోసం చేశావే, మేకప్ వేసుకుని మోసం చేస్తావా? అందగత్తెవని నా కొడుక్కిచ్చి పెళ్లి చేశాను. ఈ రోజు నుండి నీ పని చెప్తానుండు
నన్ను క్షమించండి అత్తయ్య, మీకు మొదటి నుండి అందమైన అమ్మాయి అంటే ఇష్టమని ముందే తెలుసుకొని మేకప్ వేసుకున్నా, అంతేగాని మోసం చేయలేదు. నేను అందం తక్కువ దాన్నైనా మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాను. ఇంట్లో పనులన్నీ నేనే చేస్తాను. అప్పుడు పారిజాతం కోపంగా,
నిన్ను క్షమించేదే లేదు. చుట్టుపక్కలున్న అందరికీ నా కోడలు చాలా అందమైందని చెప్పేశాను. నిన్ను చూస్తే వాళ్ళ దగ్గర నా పరువు మొత్తం ఏట్లో కలిసిపోతుంది. కాబట్టి నువ్వు నీ కన్నవాళ్ళింటికి వెళ్ళిపో
అంటూ గెంటేసింది. అత్తయ్య, నా చిన్న వయసులో మా నాన్నగారు చనిపోయారు. ఇంట్లో ఏదో ఒక పని చేసుకుంటూ తలదాచుకుంటాను, అంతేగాని నా ఇంటికి మాత్రం నన్ను పంపించొద్దు అంటూ కాళ్ల మీద పడింది. పారిజాతం స్వర్ణని తన కోడలిగా కాకుండా ఒక పని మనిషిలా చూసేది. కాని స్వర్ణ మాత్రం ఇంట్లో పనులన్నీ చేసేది. పారిజాతం ఇంట్లో ఒక్క పని కూడా చేసేది కాదు. ఇంట్లో ఖాళీగా టీవీ చూసుకుంటూ కాలం గడిపేది. ఒకరోజు పారిజాతం ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేస్తుంది.
ఏయ్ స్వర్ణ, ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేస్తున్నా. చుట్టుపక్కలున్న వాళ్ళందరినీ తాంబూలానికి పిలిచాను. నువ్వు ఈ ఇంటి పని మనిషివని అందరికీ చెప్పాను. నువ్వు కూడా అలాగే చెప్పు.
అత్తయ్య, మీరు చెప్పినట్టుగానే నేను పని మనిషినని చెప్పుకుంటాను. కానీ నాకు కూడా తాంబూలం ఇవ్వండి.
చీచి, తాంబూలం నీకివ్వాలంటే నాకు అసహ్యం. నా చేతులతో నీకివ్వటం జరగదు. అలాంటివేం మనసులో పెట్టుకోకుండా ఇంట్లో పనులన్నీ చక్కబెట్టు. ఇల్లు చాలా శుభ్రంగా ఉంచాలి, ఎందుకంటే నా స్నేహితులంతా వస్తారు.
తాంబూలం తీసుకోవడానికి చుట్టుపక్కలున్న ఆడవాళ్లంతా వస్తారు. అందులో పారిజాతం స్నేహితురాలైన స్నేహకు స్వర్ణ పారిజాతం కోడలని ముందుగానే తెలుసు. పారిజాతం అందరికీ తాంబూలం ఇవ్వటం ప్రారంభిస్తుంది. పాపం స్వర్ణ వంటగదిలో బాధపడుతూ ఉంటుంది. స్వర్ణని చూసిన స్నేహ,
పారిజాతం, ముందుగా ఆచారం ప్రకారం ఈ ఇంటి కోడలికి తాంబూలం ఇవ్వాలి. కాబట్టి మీ కోడలు ఎక్కడుంది? ముందు తనకు తాంబూలం ఇవ్వు, తర్వాత మా అందరికీ. నా కోడలు ఆరోగ్యం బాగోలేక తన పుట్టింటికెళ్ళింది. అయితే ఈ ఇంటి ఆడపిల్లకైనా తాంబూలం ఇవ్వు. స్నేహ, ఆడపిల్లలెవరూ లేరు.
స్నేహ పారిజాతానికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. పారిజాతం అందరికీ తాంబూలం ఇస్తుంది. అందరూ తాంబూలం తీసుకుని ఇంటికెళ్ళిపోతారు. కానీ స్నేహ మాత్రం అక్కడే ఉంటుంది.
పారిజాతం, నువ్వు చేసే పని నాకేమాత్రం నచ్చలేదు. స్వర్ణ నీ కోడలని నాకు ముందే తెలుసు. కానీ స్వర్ణని నువ్వొక పని మనిషిలా చేశావు. అవును, మేకప్ వేసుకొని నన్ను మోసం చేసి నా కొడుకుని పెళ్లి చేసుకుంది. చూడు పారిజాతం, నాకు కోడలుంది. నీలాగే నాకెప్పుడు మంచి అందమైన కోడల్ని చేసుకోవాలని కోరికగా ఉండేది. బాగా తెలివైన అందమైన అమ్మాయిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేశాను. పొద్దున పది వరకు పడుకొని లేవదు. లేచిన వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోతుంది. తిరిగి ఇంటికొస్తుంది, వర్క్ చేస్తుంది. ఇంట్లో వంట పని, ఇంటి పని అన్నీ నేనే చేసుకోవాలి. తీరా తన బట్టలు కూడా నేనే ఉతికి ఆరబెట్టాలి. అయినా దాని ముఖం చూస్తుంటే నాకు జలగలు గుచ్చినట్టుగా అనిపిస్తుంది. అందుకే దాన్ని పని మనిషిని చేశాను స్నేహ.
ఈ వయసులో తన పిల్లల కింద తన కింద నేనే గొడ్డు చాకిరీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కడుపు చీల్చుకుంటే కాళ్ల మీద పడుతుంది. వాళ్ళ మాటకి ఎదురు జవాబు చెప్తే ఇక్కడి నుండి వెళ్ళిపో అని బెదిరిస్తుంది పారిజాతం. ఇప్పటికైనా నీ మనసు మార్చుకుని నీ కోడల్ని జాగ్రత్తగా చూసుకో. అలాంటి కోడలు దొరకటం నీ అదృష్టం
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పుడు పారిజాతానికి జ్ఞానోదయమైంది.
అమ్మా స్వర్ణ, నన్ను క్షమించమ్మా. ఇన్నాళ్ళు అందమనే ముసుగులో నేను బ్రతికాను. ఇప్పుడు స్నేహ చెప్పిన మాటలకి నాకు జ్ఞానోదయమైంది. ఇన్ని రోజులు నువ్వెంత బాధపడ్డావో నీ మనసును అర్థం చేసుకోలేకపోయాను
అని చాలా బాధపడుతుంది. పోనీలేండి అత్తయ్య గారు, బాధపడకండి, ఇప్పటికైనా నా మనసును అర్థం చేసుకున్నారు మీరు అని అంటుంది. అప్పటి నుండి స్వర్ణ ఇంట్లో పనులన్నీ చేసుకుని వాళ్ళత్తగారితో కబుర్లు చెప్తూ సంతోషంగా జీవిస్తుంది.